Hi JEE aspirants and parents, welcome back to my channel. MNIT Jaipur, Malviya National Institute of Technology జైపూర్లో ఉంది, రాజస్థాన్. ఇది దీనిలో ఎంత పర్సంటైల్ వస్తే మరి సీట్స్ వచ్చే అవకాశం ఉంది అనే వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోలో ఎంత పర్సంటైల్, మరి ఎస్సీ ఎస్టీకి ఎంత పర్సంటైల్ రావాలి, ఓబీసీకి ఎంత పర్సెంట్ రావాలి, ఈడబ్ల్యూఎస్కి ఎంత పర్సంటైల్ వస్తే ఇక్కడ సీటు వచ్చి మనం చాలా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, స్టూడెంట్స్ కామెంట్ చేస్తున్నారు, పేరెంట్స్ కామెంట్ చేస్తున్నారు ఎంత పర్సంటైల్ అని. ఒక టేబుల్ అయితే ఇస్తాను, ఆ టేబుల్ క్లియర్గా చూడండి అమ్మ. కొంతమంది సార్ నాకు ఎంత అయితే వస్తుందో అంత అయితే వస్తుందో అంటున్నారు. మీరు వీడియో కంప్లీట్గా చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోని అయితే ఫస్ట్ క్లియర్గా చూడండి. క్లియర్గా చూసి వీడియోలో లేనిది ఏమైనా ఉంటే మరి కామెంట్ పెట్టినా that is okay. మీరు వీడియో చూడకుండా మాకు ఎంత వస్తుందా వస్తుందా సార్, మరి అంత పర్సంటేజ్ వస్తుందా అని మీరు అంత ఇది కాదు, అంత ఫెయిర్గా ఉండదు. కాబట్టి వీడియో చూసి మీరు వీడియోలో లేని మీకు డౌట్ వస్తే అడగండి. వీడియోని కంప్లీట్గా చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. ఒకసారి మనం చెక్ చేద్దాం ఎంత పర్సంటేజ్ రా. విఎన్ఐటి జైపూర్, విఎన్ఐటి జైపూర్లో పర్సంటైల్ మనకి JEE cut off last year ఎంత కట్ ఆఫ్ ఉందో ఒకసారి చెక్ చేద్దామమ్మా. ఇది టాప్ 8 అనమాట. టాప్ 10లో విఎన్ఐటి జైపూర్ కూడా మంచి కాలేజ్ ఇది. ఇది టాప్ 8లో ఉండటం అయితే జరిగింది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ 43, టాప్ 8. మరి 10, మరి టాప్ 10 ఎన్ఐటీలో ఇది ఒక this is one of the NIT, one of the NIT. దీనిలో రావాలంటే మనకి జనరల్ 99.6 లాస్ట్ ఇయర్ వచ్చింది. మరి ఈసారి 99 పాయింట్ మనకు 75 దాకా స్కోప్ ఉందాం, ఎందుకంటే స్టూడెంట్స్ పెరిగారు కాబట్టి. మరి అందరికంటే లక్కీ పర్సన్స్ అంటే 99.5 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. వీళ్ళకి తగ్గుతుంది అనమాట, వీళ్ళకి తగ్గుతుంది. ఓబీసీ వాళ్ళకి కూడా 99.65 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఎస్సీ వాళ్ళకి కూడా 98 అంటే 98 అన్నాడు కదా వీడు, 98.9 అన్నాడు కదా, 99.1 దాకా ఛాన్స్ ఉంది ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్కి. Only computer science, only computer science. అదేవిధంగా ఎస్టీ వాళ్ళకైతే 98 పాయింట్ మరి అదే ఉండొచ్చు 6 7 ఆ ప్రాంతంలో మరి ఇక్కడ పర్సంటైల్ వచ్చే అవకాశం ఉంది. మరి వేరే మరి అదర్ బ్రాంచెస్ ఏమున్నాయి ఒక్కసారి మనం చెక్. ఇక్కడ అదర్ బ్రాంచెస్ వచ్చేసరికి మరి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ ఉండటం జరిగింది. ఆర్టిఫిషియల్, ఇది జస్ట్ బీఆర్క్ పేపర్ 2A 2B ఎవరైతే రాస్తారో ఆర్కిటెక్చర్ ప్లానింగ్, దీనికి అడ్మిషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా artificial intelligence and data science BTech program ఉంది. Artificial intelligence and data engineering program ఉంది. దీనికి కూడా 99.6 775 దాకా కూడా కాంపిటీషన్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ కూడా మరి ఈసీ అయితే 99 పాయింట్ మరి 25 దాకా ఓసీ పిల్లలకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు కంప్యూటర్ సైన్స్ అయితే మరి 99.75 దాకా వస్తుంది, ఆల్రెడీ చెప్పాము. మరి ఎలక్ట్రికల్ 99.1 దాకా వచ్చే ఛాన్స్ ఉంది ఓసీ పిల్లలకి. ఇవి మరి ఈడబ్ల్యూఎస్ కూడా కొంచెం అటు ఇటు ఉండే ర్యాంక్ ఉంది, అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టు మెటలర్జికల్ ఇది కూడా మరి 98.5 దాకా ఓసీ పిల్లలకు వస్తుంది. ఇది కూడా 98.5 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక చూసినట్టయితే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి కొద్దిగా ఇది మరి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సపోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ 98.5 దాకా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్సీ ఎస్సీ ఇద్దరికి అలా ఎస్సీ స్టూడెంట్. మరి ఎస్టీ వాళ్ళకి కూడా 99, ఎస్సీకి 99, ఎస్టీకి 98.5 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ మరి కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఎస్సీలకి 98 పాయింట్ ఛాన్స్ ఉంది. మరి ఎస్టీకి కూడా అదే విధంగా ఉంటుంది. కంప్యూటర్స్ చెప్పేసాం కదా. మరి electrical and electronics and communication వచ్చేసిన తర్వాత ఇది 98.5 దాకా కూడా రావచ్చు. ఇక్కడ electronics and communication engineering, metallurgical SC వాళ్ళకి 98.1 వరకు వచ్చి వీళ్ళకి కాంపిటీషన్ కూడా టఫ్గా ఉంది. ఇక్కడ కూడా వీళ్ళకి కూడా 98 రావచ్చు. ఇది చూసినట్టయితే మరి టాప్ ఎయిట్లో 8లో 43 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉంది, 43 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉంది స్టూడెంట్స్. మరి ఇక్కడ కూడా టఫ్ కాంపిటీషన్ ఉందండి, టఫ్ కాంపిటీషన్ ఉంది. మరి ఇది ఏంటంటే ఆల్రెడీ ఇది కూడా టాప్ 10లో ఉన్నది. వరంగల్, మరి వరంగల్ తర్వాత నాగపూర్ తర్వాత ఇది కూడా మరి నంబర్ 8 టాప్ 8లో ఉండటం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా కొద్దిగా టఫ్గా ఉంది. ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా పెరుగుతమే కానీ ఈసారి కొంచెం పెరగటమే కానీ తగ్గతైతే ఏమీ ఉండదు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.